Hello everyone, నేను మీ Nagaraju, Andromeda Corporate Loans and Distribution Private Limited is in Basheerbagh branch నుంచి మాట్లాడుతున్నాను. Today about the discussion corporate D S A. What is the corporate D S A? Normal D S A is both in difference. Corporate loan direct selling D S A. D S A means more type of D S As ఉన్నారు. లైక్ ఎలా అంటే చాలామంది డిఎస్ఏస్ అంటే లోన్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో లోన్ ఫైల్స్ అతని దగ్గర ఒక ఎగ్జాంపుల్ ఒక ఏ అనే ఒక పర్టికులర్ ఒక ఏజెంట్ని తీసుకుంటే అతని దగ్గర ఒక మల్టిపుల్ ఫైల్స్ అనేవి ఉంటాయి. ఓ ఫోర్ ఫైవ్ ఫైల్స్ ఉండవి. బట్ ఏ బ్యాంక్లో వేయాలి ఏంటి దాని వర్త్ అంటే యాజ్ ఏ లైక్ ఎక్కడ సెట్ అవుతుంది ఏంటి అనేది ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా అతనికి తెలిసి ఉండదు. బట్ ఎన్ని డేస్ ఉన్నా సరే ఆ ఫైల్స్ అతని దగ్గర స్టక్ అయి ఉంటుంది. సో ఆ వేలో మనము మన ఆండ్రోమేడా మంచి ఆపర్చునిటీ ఇస్తుంది. ఇక్కడ మనకి లోన్ ఫైల్స్కి అడ్వైజ్ చేయడంతో పాటు ఏ ఫైల్ ఎక్కడ అవుతుందో అడ్వైజ్ చేయడంతో పాటు బెస్ట్ ఏంటంటే పేఅవుట్. పేఅవుట్ స్ట్రక్చర్ అనేది is very simple process. Like customer satisfaction అనేది మస్ట్ అండ్ should ఉంటుంది ఎలాగో. దాంతోపాటు కస్టమర్ ఫైల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత పేఅవుట్ అనేది ఎంత ఫాస్ట్గా వస్తుంది, ఏ వేలో వస్తుంది, ఎలా వస్తుంది అనేది చాలా మందికి కన్ఫ్యూజ్ ఉంటుంది. డైరెక్ట్ ఫైల్స్ ఇస్తే ఏమవుతుందంటే కొంతమంది పేఅవుట్ అనేది రిలీజ్ చేస్తున్నారు, కొంతమంది రిలీజ్ చేయరు. సో మెనీ కాల్స్ వాళ్ళకి చేయాల్సి ఉంటుంది. ఆ టైంలో వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోతే ఎవరు చెప్పాలో కూడా అర్థం కాని స్టేజ్లో చాలా మంది మోసపోతున్నారు అనమాట. ఈ టైంలో మన ఆండ్రోమేడా చాలా బెస్ట్ ఆప్షన్ ఇస్తుంది. ఒకటి quick process. Quick process means D M E code అనేది మనం direct corporate D S A code generate చేస్తాం. యాజ్ పర్ కావాల్సిన simple documentation, Aadhaar, PAN and mobile number, cancel cheque only for individual D S A. ఇంకా జిఎస్టీ ఫర్మ్ ఉంటే as per G S T certificate also need. So ఈ డాక్యుమెంట్స్ మనం ప్రొవైడ్ చేస్తే మనకి with in three to four డేస్లో కోడ్ అనేది జనరేట్ అవుతుంది. ఆ కోడ్ అనేది ఎలా జనరేట్ అవుతుందంటే వన్ హ్యాండ్ అనే యాప్ ఉంటుంది. ఆ యాప్ సంబంధించి మా H Rs and team leaders something ఉంటారు. ఓకే, ఆ టీమ్ లీడర్స్కి మీ డీటెయిల్స్ అన్ని మీ ఫార్వర్డ్ చేస్తే ఆ వన్ హ్యాండ్ యాప్ నుంచి డైరెక్ట్ మీకు లింక్స్ వస్తాయి. ఆ లింక్లో మీ కేవైసీ అనేది మీరే అప్లోడ్ చేసుకోవాలి. అప్లోడ్ చేసుకుంటే వన్ ఆఫ్ the two డేస్లో మీకు ఫ్రాంక్లిన్ ఉంటుంది. ఫ్రాంక్లిన్ కంప్లీట్ అవడంతోనే కోడ్ అనేది జనరేట్ అవుతుంది. జనరేట్ అయిన తర్వాత ఆ కోడ్కి ఏదైతే మీరు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన loan loan account files and like loan amounts ఉంటాయో యాజ్ పర్ క్యాల్కులేషన్ మీరు ఎంతైతే మ్యూచువల్ బిఫోర్ మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉంటుందో యాజ్ లైక్ ఆండ్రోమేడా మేనేజర్స్కి మీకు ఆ యాజ్ పర్ ఆ కమిట్మెంట్ ప్రకారం మీ అకౌంట్కి డైరెక్ట్ ఆండ్రోమేడా నుంచి మీ అకౌంట్కి అనేది క్రెడిట్ అవుతుంది.
ఫైనాన్షియల్గా ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు అనమాట. Direct to create to D S account. అప్పుడు మీ కస్టమర్తో పాటు లోన్ మీరు కంప్లీట్ చేసినందుకు కస్టమర్ హ్యాపీ ఫీల్ అవుతారు. So as at same time same working days four to five working డేస్లో మీ అకౌంట్ కూడా క్రియేట్ అవుతుంది, మీరు కూడా హ్యాపీ అవుతారు. దీంట్లో టూ టైప్ ఆఫ్ పేఅవుట్స్ ఉంటాయండి. ఒకటి ఎక్స్ప్రెస్ ఉంటుంది, ఒకటి నాన్ ఎక్స్ప్రెస్ ఉంటుంది. ఎక్స్ప్రెస్ బ్యాంక్స్ ఏంటి, నాన్ ఎక్స్ప్రెస్ బ్యాంక్స్ ఏంటి అనేది బిఫోర్ మీరు లోన్ లాగిన్ చేసి బిఫోర్ లాగిన్ అయిన తర్వాత కూడా మీ రెస్పెక్టివ్ మేనేజర్తో మీరు మీట్ అవ్వాల్సి ఉంటుంది. మీరు వాళ్ళు క్లియర్గా చెప్తారు. ఎందుకంటే ఎక్స్ప్రెస్ బ్యాంక్స్ అనేవి చాలా ఫాస్ట్గా అవుతుంది payouts. Like example H D F C, I C I C I, Axis, IndusInd something extra వగేరా banks. And non express banks వచ్చేసి is like Chola, Mahindra Finance, True Home, it something some banks ఉన్నాయి. What is what complete details కావాలంటే మీ రెస్పెక్టివ్ మేనేజర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. After that loan eligibility assessments. Loan eligibility assessments అంటే they contact primarily check and clients teams helping and source the A file A file source చేసుకోవాలి, ఏవి సోర్స్ చేసుకోకూడదు అనేది కూడా కంప్లీట్లీ మీకు మీ టీమ్ లీడర్స్ అనేవాళ్ళు బెస్ట్ చాలా మంచిగా హెల్ప్ చేస్తారు. తర్వాత డాక్యుమెంట్ ప్రాసెస్ ఆల్మోస్ట్ మీకు చెప్పాను. తర్వాత అడ్వైజింగ్ క్లయింట్స్. ఇప్పుడు సపోజ్ మీ డిఎస్ఏ అంటే లైక్ మీకు ఇండివిజువల్గా మీకు మార్కెట్లో మీరు మార్కెట్కి వెళ్ళారు, సంథింగ్ ఒక కనెక్టరో లేదంటే లైక్ ఒక కస్టమరో ఒక రిటైర్డ్ సిఏనో లేదంటే రిటైర్డ్ బ్యాంకర్ మీకు ఎవరో మీట్ అయ్యారు. మీట్ అయ్యి ఏదైనా ఒక లీడ్ ఉందని చెప్పినప్పుడు మీరు ఇమీడియట్లీ దాన్ని మీకు నాలెడ్జ్ లేనప్పుడు మీరు అక్కడ నుంచి యాజ్ సేమ్ టైం మీ రెస్పెక్టివ్ మేనేజర్స్కి మీరు కాంటాక్ట్ చేస్తే కంప్లీట్గా అడ్వైజ్ చేస్తారు. Is very like on time అనేది మీకు రిజల్ట్ వస్తుంది. So after that documentation, documentation తర్వాత డిస్బర్స్మెంట్, డిస్బర్స్మెంట్ తర్వాత పేఅవుట్ ప్రాసెస్ ఉంటుంది. సో మన ఏపీ తెలంగాణ నుంచి ఉన్న డిఎస్ఎస్ అందరూ కూడా మా ఛానల్ చూడండి, మా వీడియో చూడండి. మీకు ఎటువంటి రిక్వైర్మెంట్స్ ఉన్నా మా లైక్ మా డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుంది. సో మా నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. Please do like and share and subscribe. Thank you.